ఒక రైతు తన భూమి కోసం రెండు సంవత్సరాలుగా పోరాడుతున్నాడు. చాలాసార్లు చలానా కట్టాడు, కానీ మట్టి మనిషి అయిన అతనికి న్యాయం మాత్రం దక్కడం లేదు. ఇది నంద్యాల జిల్లా డోన్ మండలానికి చెందిన యువరాజ్ అనే రైతు కథ. కానీ ఇది ఒక యువరాజ్ కథ కాదు, ఇది ప్రతి ఒక్క రైతు వేదనని ప్రతిబింబించే కథ. యువరాజు తన పొలం సర్వే చేయించుకోవాలనుకున్నాడు. చట్టపరంగా చలానాలు కడుతున్నాడు, కానీ స్పందన సున్నా. అయితే ఎందుకు మండల సర్వేయర్ జగదీష్ ఈ సర్వే చేయడం లేదు? ఎందుకంటే అతని అసలు కథ బడా నేతల మాటలు వినడమే జగదీష్ కు పని అయింది. రైతుల్ని పెండింగ్లో పెట్టి పలుకుబడి ఉన్న వారి మాటలు విని పొలాలు తారుమారు చేయడం, అసలైన రైతులకు అన్యాయం చేయడం వారికి ఉన్న నైపుణ్యం అని రైతు చెబుతున్నాడు. అంతేకాకుండా ఈ వ్యవహారంలో వేరొక పెద్ద విషయం కూడా ఉంది. జిల్లా సర్వేయర్, మండల సర్వేయర్ ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందడం వలన జగదీష్ ఎవరికి భయపడడం లేదు. ఇదేనా సామాజిక సమానత్వం అంటూ రైతు వాపోయాడు. అయితే కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మాత్రం రైతులకు ఒక మాట చెప్పారు. ఎవరైనా అధికారి స్పందించకపోతే మాకు చెప్పండి, చర్యలు తీసుకుంటాం. ఈ మాటలు వినడం కొంత ఊరట కలిగించవచ్చు, కానీ ఇది మాటలకు పరిమితమా లేక నిజంగా చర్యలు తీసుకుంటారా? ఇదే ఇప్పుడు రైతులు ఎదురు చూస్తున్న ప్రశ్న.
మండల ప్రజలందరికీ తెలియజేయడం, రెవెన్యూ సమస్యలు ఏమైనా ఉండొచ్చో ఇమ్మీడియట్గా తహసీల్దార్ గారిని సంప్రదించచ్చో మేము విచారణ చేసి సత్వరం పరిష్క పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
నా పేరు యువరాజు. ఐదు వందల తొంభై ఎనిమిది వన్ డి లెటరు, ఎకరా తొంభై రెండు సెంట్లు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నరేంద్ర సార్ వచ్చాక ఆన్లైన్ ఎక్కించాడు, పాస్బుక్ ఇష్యూ చేశాడు. అక్కడి వరకు బాగా జరిగింది. తర్వాత చలానాలు రెండేళ్ళు కట్టగా ఎవరు సర్వేకి రాలేదు. ఈ ఇప్పుడున్న ఎంఎస్ గారు, మండల సర్వేయర్ గారు దీన్ని ఎకరా యాభై సెంట్లు రెడ్డి గారులకి, ఇద్దరు రెడ్డి గారులకి ఇచ్చాడు. మండల సర్వేయర్ జగదీష్ జగదీష్ ఇది పోయి ఏం సార్ ఈ విధంగా ఇచ్చారని అడిగితే, నీ దిక్కునోళ్ళపై చెప్పుకోపో, ఏడి కాదు నువ్వు ఎవరికైనా చెప్పుకో, నేనేం చెప్తే ఏడి గారు కానీ ఎవరైనా కానీ అదే మాట వింటాడు. ఆయన డిప్యుటేషన్లో ఉన్నాడు ఇప్పుడు, ఇక్కడ ఒరిజినల్ కూడా కాదు. కానీ కనీసం రైతులతో మాట్లాడే విధానం కూడా చాలా వంకరగా ఉంది. అసలు సమాధానంగా చెప్పడంలే. కనీసం పట్టా ల్యాండ్ ఇంకొకటి జగదుర్తిలో, జగదుర్తి పట్టా ల్యాండ్లో రెండు వందల ముప్పై ఆరు సర్వే నెంబరు కొలిచినప్పుడు ఐదు ఎకరాల మూడు సెంట్లు అన్నప్పుడు పక్కన సరిహద్దుదారులకి నోటీస్ కానీ పక్కన సమక్షంలో కొలిచాలి. ఒకటే సర్వే నెంబరు, ఒకరికి మూడు ఎకరాలు ఒకరికి రెండు ఎకరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి చూపించాల. ఆ సరిహద్దుదారుల్లో కూడా పక్కన వాళ్ళు లేకున్నప్పుడు ఏ విధంగా వచ్చి కొలుస్తాడు సార్? ఏం సార్ పరిస్థితి అంటే ఏం మాట్లాడని మాట్లాడు. ఇంత అన్యాయంగా జగదీష్ గారు ఉన్నారు, మండల సర్వేయర్ గారు.
ఈ మండల సర్వే మీద ఎప్పుడైనా పై అధికారులకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చా, ఇదే స్పందనలు చాలా కంప్లైంట్లు పెట్టాను, ఏం రెస్పాన్స్ లేదు. ఎందుకంటే ఆయన వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ కాబట్టి, బంధువులు కాబట్టి, మహిళా అధికారి గారు ఒకటే అంటే ఇద్దరు, దానివల్ల ఒకటే క్యాస్ట్ ఒకటే క్యాస్ట్ అనేసి ఈయన మీద చర్య తీసుకోలేకున్నారు.
జగదీష్ జిల్లా సర్వేలో ఒకటే క్యాస్ట్. ఈయన మళ్ళా ఆయన ఏం చెప్తే ఆయన అదే అంటాడంట.
అదే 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 జరుగుతుంది.